అక్కడ కనపడే ఆ పెద్ద చెట్టు ఉంది కదా, దాని అంతతోటి ఇదంతా ఇది మొత్తం 80 ఎకరాల సైట్.
మరి కదా.
మొత్తం 80 ఎకరాల సైట్ అంటే అక్కడ యాప చెట్టు కనపడుతుంది కదా, ఈ చెట్లు ఆ చెట్లు, అక్కడ అద్దు ఆ చెట్లు, ఆ మొత్తం ఆ చెట్లు ఉన్నాయి కదా. అక్కడ యాప చెట్టు అటు కనపడే యాప చెట్టు ఉంది కదా, ఆ యాప చెట్టు ఇది మొత్తంగా ఎంత మొత్తంగానే మొత్తం ప్యూర్ రెడ్ అనేది. ఇందులో మొత్తం ఒక 3 బోర్లు ఉన్నాయి. సైట్ నేను నడిచేంత సైట్ అయ్యా.
బోర్లు ఎక్కువ ఉంటాయి, మూడుకి ఎక్కువ ఉంటాయి. Water area.
ఓ అట్లా కనపడే ఆ యాప చెట్టు అవతలకి ఆ యాప చెట్టు, అట్లా కనపడే యాప చెట్టు, ఇదంతా సైట్ అండి. నేను నడిచేదంతా సైటే. మొత్తం 100 ఎకర్స్ సైట్ మాత్రం ప్యూర్ రెడ్ అండి. ఇది
మీరు ఎక్కడున్నారే?
వరంగల్ జిల్లా కేంద్రానికి వస్తుంది. వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా ములుగు జిల్లా కేంద్రానికి, వరంగల్ జిల్లా కేంద్రానికి మధ్యలో ఉంటుందండి సైటు. ఎటువంటి డిస్టర్బ్ లేదు. ల్యాండ్ సూపర్ అండి, అంత బిట్టు అదండి.
ఇదేమో అక్కడ ఇంకో అయ్యా మన ప్రవీణ్ సైడ్ కూడా పెట్టలేదా? 8 లక్షలకు ఎకరం అన్నాడు. చెప్తాను. అదే 8 లక్షలకు ఎకరం, అది ఇంకో పక్క చోటు మొత్తం 50-60 ఎకరాలు అది కూడా చెప్తా ఉన్నాడు.
ఇది ఒరిజినల్ పట్టా, మంచి రైతుల దగ్గర ఉందండి.
మైనింగ్ ఉన్నది, ఎక్సలెంట్ ఉన్నది. పొద్దుగాలే పోదాం. పోవాలి తక్కువ వస్తుంది. ఇదంతా మీద ఇక ఇంట్లో చూస్తున్నాం.
నేను 70 ఎకరాలు తక్కువ వస్తుంది, 100 ఎకరాలు మొత్తం.
100 వస్తుంది కొత్త అంతా ఒకటి అంటే
ఇది అంతగానయ్యా ఇదే బా, ఇది అద్దు.
దీనికి బాట పోతే సైట్ వరకు అందాం.
ఓ అక్కడ ఎక్కడ దాకా అక్కడ
కానీ కనీళ్ళు కనబడుతుంది నేను చెప్తా.
ఇంకా అందా చెప్పు.
ఈ గడ్డకు ఇటు దగ్గర ఇక మనం నడుస్తుంది. ఇటు మీకు బాట చూపించాను, ఇట్లా తీసుకొచ్చిన వస్తాను.
ఓ అక్కడ అక్కడ చూపించు నాకు. దున్నది మొత్తం కదా అంతా.
అక్కడ చెట్ల వరకు.
అదే.
ఈ ఒక్క బిట్టు తప్ప ఇక ములుగులో లేవు. ములుగు జిల్లా. వాళ్ళు అన్నీ ఉన్నారా? అక్కడ నుంచి కాదంటారు. 100 ఎకరాల పైన తీసుకుంటే మొత్తం 50 ఎకరాలు, 50 ఎకరాలు 50 ఎకరాలు. లక్షలు అంటే నేరాదు 18 చెప్తాను.
ఇటు పోతా మళ్ళా ఇటు తిరుగుతుందా? ఒకసారి చూపించు నాకు. ఇది వస్తుంది కదా ఇదంతా, ఈ బోర్డు వస్తుంది కొద్దిగా.
ఇది వస్తుంది.
బోర్డు ఎన్ని ఎకరాలు ఉంటుంది అంతా?
బోర్డు ఎంత? ఓ అక్కడ కనీళ్ళు కనబడతా? ఇటు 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 గీసి రెండు చెట్ల సందు నుంచి. అది బార్డర్ మనకి.
ఆరు వరకు, ఆ కనీల వరకు ఇక. ఈ చెట్లు అవతల అటు అటు అక్కడ గుంపు చెట్లు ఉన్నాయి, టేకు చెట్లు ఆరు వరకు ఇక, అంతేనా? ఓకే, ఇక అంతా అండి.
అది బార్డర్. దీనికి బాట అట్లా కూడా ఉన్నది.